Hi friends, welcome back to Sharmila's. ఇక సోమవారం కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక రాబోయే కథలో ఇక శైలేంద్ర బుట్టలో అయితే పడతాడనమాట. ఇక మను ఇచ్చిన టార్గెట్ ఉంది కదా, 50 కోట్లు ఇవ్వకపోతే ఎలాగైనా సరే నేను ఎండి చేస్తాను, రాజీవ్ను పట్టించేసి నన్ను జైలు నుంచి బయటకు తీసుకురావాలి అని చెప్పేసి అంటే, ఇక 50 కోట్లు ఇప్పటి నుంచి ఇప్పుడు ఏడ మనం తీసుకొస్తామో అలా మనం తీసుకురాలేమో అని చెప్పేసి ఇక రిషి ఎటు లేడు కదా, ఈ మనుగాడు అడ్డు కూడా తొలగించుకోవాలి అని అంటే మా ఎండి చైర్ నేనే తీసుకోవాలి అని చెప్పేసి ఇంకో మార్గం లేదని చెప్పేసి ఇక రాజీవ్ని అయితే వెతుక్కుంటూ వెళ్తాడనమాట. ఇక సారీ బ్రదర్ అనేసి అంటూ ఉంటాడు. ఏంటి బ్రదర్ అలా అంటున్నావు అని అంటే, సారీ బ్రదర్ ఇప్పుడు నేను ఆ కాలేజ్కి ఎండి అవ్వాలంటే నువ్వు పోలీసులకి చిక్కాల్సిందే అంటే నేను ఎందుకు చిక్కుతాను ఇదంట అనేసి అంటూ ఉంటే, తప్పదు ఇక నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పేసి ఇక తనైతే అంటూ ఉంటే రాజీవ్కి కోపం వస్తుంది. నీ ఎండి సీట్ కోసం నన్ను కూడా ఇట్లా చేస్తావా, నువ్వేగా ఇవన్నీ చేయించమంది, సరే పోలీసులకు పట్టించు, పట్టించిన తర్వాత ఇక నువ్వే ఇదంతా చేయమన్నావు అని చెప్పి చెప్తాను అనేసి రాజీవ్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక అలా బెదిరించేటప్పుడు నువ్వు ఎన్నైనా చెప్పుకో, వాళ్ళు ఏవి నమ్మరు కానీ ఇక తప్పదు అన్నట్లుగా ఇక పోలీసులకి అయితే ఇన్ఫార్మ్ చేసేసి ఇక రాజీవ్ని అయితే పట్టించేస్తాడు. ఇక అలా పట్టించేసిన తర్వాత వాళ్ళు తీసుకువెళ్ళి నువ్వు చనిపోయావని ఇక మనుగారు షూట్ చేశారని ఎవరో కంప్లైంట్ ఇచ్చారంటే, నేను ఎందుకు చనిపోయాను, ఆ రోజు గొడవ జరిగింది, తర్వాత నేను అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాను, నాకేం తెలియదు అన్నట్లుగా అయితే చెప్పుకొస్తాడనమాట. ఇక ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పేసి మనునైతే బయటకు అయితే తీసుకొచ్చేస్తారు. ఇక మను బయటకు వచ్చిన తర్వాత ఇక రిషి గురించి ఇక వస్తారైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మనునేమో శైలేంద్రకు మాట ఇచ్చాడు కదా, ఇక ఎండి సీట్ అప్పగిస్తానని సైన్ చేసేసి ఆ డాక్యుమెంట్స్ అన్ని సైన్ చేస్తూ ఉండటానికి రెడీగా సిద్ధంగా ఇక నేనే కాలేజ్కి ఎండీనా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. కానీ ఇక లాస్ట్ మూమెంట్లో తనైతే ఇక నువ్వు రాజీవ్ని ప్రాణంగా అంటే మీరిద్దరు ఫ్రెండ్స్ కదా, తోడు దొంగలు కదా, అలాంటి రాజీవ్నే మోసం చేసావు, మేము మోసం చేస్తే తప్పే ఉంది, నేను ఇవ్వను ఎండి సీట్, ఇది నా మంది కాదు రిషి సార్ది, ఆ సీట్లో రిషి సార్ తప్పితే ఎవరు కూర్చోడానికి వీల్లేదు అని చెప్పేసి నువ్వే దత్తత కార్యక్రమాన్ని అన్ని ఆపేయడానికి ఇలా చేసావు అని చెప్పి మళ్ళీ రివర్స్ అయితే అవుతాడనమాట. ఇక దాంతో ఇక శైలేంద్ర వాళ్ళు చాలా సీరియస్ అయిపోయి నన్ను ఎంత మోసం చేస్తావా, నాకు నీ ఎంత చూస్తాను అది ఇది అని చెప్పేసి ఇక చాలా అయితే కోపంగా అయితే ఉంటాడు. ఇక జైలు నుంచి వచ్చిన తర్వాత ఇక మను అని నా తండ్రి ఎవరు ఇప్పటికైనా చెప్తావా లేదా అని చెప్పేసి నిలదీసి అడిగితే ఇక ఓల్డీ ద్వారా నిజం తెలుసుకుని ఇక మహేంద్రనే మీ డాడ్ అని చెప్పేసి వస్తారని తెగేసి చెప్పేస్తుంది. కానీ అప్పట్లో జరిగిన విషయాలు, ఆ పరిస్థితులను కూడా నువ్వు ఒకసారి ఆలోచించాలి మను అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక తను అప్పుడు జరిగిన వాటి కంటే నేను అనుభవించిన బాధ ఎక్కువ అని అంటే గతం గత అయిపోయింది కదా, ఇక నుంచైనా సరే మీ అన్నయ్య రిషిని ఎక్కడున్నాడో మనం కాపాడాలి, తీసుకురావాలి, మనం వాళ్ళకి ఇచ్చిన గడువు అయిపోతుంది అని చెప్పేసి ఇక 3 నెలల్లో తీసుకొస్తానని నేను మాట ఇచ్చాను, ఇక నేను వెళ్తున్నాను అని చెప్పేసి రిషి సార్ని వెతకడానికి వెళ్తూ ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు మేడం, నాతో రండి అని చెప్పి ఇక మనునే ఇక రిషి దగ్గరికి తీసుకువెళ్తాడనమాట. అలా తీసుకువెళ్ళేసి వస్తారికి ఇదిగోండి మేము మీ రిషి సారు చూడండి అని చెప్పంగానే ఇక ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇదో ఇన్నేళ్ల నుంచి దాదాపు 3-4 నెలల నుంచి ట్రీట్మెంట్లోనే ఉన్నారు, అయినా ఎటువంటి స్పృహ లేదు, ఇలానే ఉన్నారు, అందుకని ఇన్నాళ్ళు మీకు చెప్పలేదు అని అంటే ఇక రిషి సార్ రిషి సార్ అనేసరికి మెరాకిల్ లాగా ఇక వసు హ్యాండ్ పడంగానే తనకి స్పృహ అయితే వస్తుంది. ఇక అలా ట్రీట్మెంట్ అనేది సాగుతూ ఇక రిషి జాడ తెలుసుకొని వసుధార హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.